Hi hello and welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ రోజు రెసిపీ వచ్చేసి స్ట్రీట్ స్టైల్లో మైసూర్ బోండాల్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా మందికి mysore bonda చేసేటప్పుడు చాలా సార్లు ఫ్లాప్ అయ్యి ఉండొచ్చు. సో నేను చెప్పే ఈ టిప్స్ని ఫాలో అవుతూ కనుక మీరు చేస్తే డెఫినెట్లీ ఫస్ట్ అటెంప్ట్లోనే మీకు మైసూర్ బోండాలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. సో లేట్ చేయకుండా మనం రెసిపీని అయితే స్టార్ట్ చేసేద్దాము. సో దానికన్నా ముందు నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇంకా రెసిపీని స్టార్ట్ చేసేద్దామా? సో ఇప్పుడు ఫస్ట్ మనం ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి. ఈ మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు వరకు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. నేను చెప్పిన మెజర్మెంటే చూడండి. చూడండి ఈ కప్ ఏదైతే కప్ తీసుకున్నానో ఈ కప్పుతోనే ఒక కప్పు వరకు పెరుగును కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు మనం పెరుగుని యాడ్ చేద్దాము. సో ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకుందాము. ఇలా ఒక కప్పు వరకు పెరుగుని యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీలకర్రని యాడ్ చేసుకోవాలి, జస్ట్ టేస్ట్ కోసం అండి. జీలకర్ర వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని కలుపుకుందాము. చూడండి, ఇంకేమి యాడ్ చేయట్లేదు, జస్ట్ ఇలాగే కలుపుకోవాలి. మన కన్సిస్టెన్సీని బట్టి వాటర్ ఇందులో యాడ్ చేయాలా లేదా అన్నది చూసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందాము. కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందాము. సో కన్సిస్టెన్సీ అన్నది ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం దీన్ని బాగా బీట్ చేసుకోవాలి. సో ఇప్పుడే ఈ స్టేజ్లో ఉన్నప్పుడే సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాగా మసాజ్ చేయాలన్నమాట. అంటే ఇలా బీట్ చేయాలి. ఇలా చేస్తేనే మంచిగా పొంగి మనకి బాగా వస్తుందన్నమాట. సో ఇలా బాగా బీట్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అన్నది ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే మనకి బోండాలు అన్నవి బాగా వస్తాయి. చూడండి, సాగుతుంది చూస్తున్నారా, అలా ఉండాలన్నమాట.
ఈ రెసిపీని ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మీరు ఫస్ట్ అటెంప్ట్లోనే ఈజీగా ఈ రెసిపీని అయితే చేసేయగలుగుతారు. అండ్ మీరు ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎలా వచ్చిందన్నది. ఒక టెన్ మినిట్స్ వరకు మనం బీట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు రెస్ట్ ఇచ్చేయాలి. ఇంకా మనం దీన్ని కదపకూడదు. ఇలాగే మనం మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనం దీనికి కాంబినేషన్ అయిన పుట్నాల చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు పుట్నాలని వేసుకోవాలి. అలాగే మీకు కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, ఇక్కడ ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. చిన్న అల్లం ముక్క, అలాగే మూడు వెల్లుల్లిపాయలు, అలాగే చిన్న చింతపండు, అలాగే కొద్దిగా కొత్తిమీర. మీరు ఇందులో కొబ్బరిని కూడా యూజ్ చేయొచ్చండి. నేను ఇక్కడ కొబ్బరిని యూజ్ చేయట్లేదు, కానీ కొబ్బరిని యూజ్ చేస్తే ఇంకా బాగా టేస్ట్ వస్తుంది. అలాగే ఈ మిక్సీ చేయడానికి సరిపడా
సాల్ట్ ఇంకా
వాటర్ని ఇందులో వేసుకొని మనం మనం చట్నీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని ఇందులో యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. నేను ఇప్పుడే మిక్సీ పట్టి చూపిస్తాను మీకు. సో చట్నీ అయితే మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి. మీరు మీ కన్సిస్టెన్సీని బట్టి చట్నీని వాటర్ ఎంత యాడ్ చేసుకోవాలో చూసుకోండి. నాకైతే ఇది సరిపోయింది. సో ఇప్పుడు మనం దీనికి తాలింపుని యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదండి, పుట్నాల చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మైసూర్ బోండాల్ని ప్రిపేర్ చేసేసుకుందాము. ఆల్రెడీ పది నిమిషాలు అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మైసూర్ బోండాల్ని ప్రిపేర్ చేసేసుకుందాం.
ఈ విధంగా మనం బొండాల్ని వేసుకోవాలి. చూడండి, బొండం వేయంగానే నూనెలోంచి ఎలా పొంగుతూ బయటకు వస్తుందో చూసారు కదండి. మీడియం హీట్లోనే ఉండాలి. అండ్ మనం దీన్ని లో టు మీడియంలోకి చేంజ్ చేసుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకూడదండి. ఇలాగ ఒక్కొక్కటిగా బొండాలు వేసుకుంటూ ఉంటే దానంతట అదే మనకి పొంగి పైకి వస్తుంది. సో మనం దీని గురించి ఇంకా ఒక వన్ టూ మినిట్స్ వరకు మనం దీన్ని అస్సలు కదపనే కదపకూడదండి. ఇలా అన్ని బొండాలు వేసుకోవాలి.
ఇలా బోండాలన్నీ వేసుకున్న తర్వాత జాలీల చెంచా లాంటిది ఏమైనా ఉంటుంది కదండి, గరిట, దాంతో ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. ఇలా తిప్పుకుంటూ కుక్ చేసుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో అండ్ పర్ఫెక్ట్గా వచ్చాయో చూసారా. ఇది మీరు ఫస్ట్ టైం ట్రై చేసినా కూడాను చాలా అంటే చాలా బాగా వస్తాయండి. షేప్ గురించి అస్సలు ఆలోచించద్దు, ఎందుకంటే అది మనకి టెక్నిక్ అండి అలా రావడం. సో అది షేప్ రాకపోయినా పర్లేదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుందండి. నేను ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు కూడా నాకు షేప్ అస్సలు రాలేదు, కానీ ఇప్పుడిప్పుడు నేను ప్రాక్టీస్ వల్ల నాకు కూడా బాగా వస్తున్నాయి. సో మీరు కూడాను ఇలాగే ఈ ప్రాసెస్లో చేయండి. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తేనే నోరూరుతుంది కదండి. వెంట వెంటనే చేసుకొని తినాలనిపిస్తుందా? సో ఇంకా లేట్ చేయకుండా వెంటనే ఈ రెసిపీని చూసి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
అలాగే పుట్నాల చట్నీని నేను పచ్చి వేసుకొని చేశాను కదండి. దీన్ని మనం కొంచెం నూనెలో వేసుకొని ఫ్రై చేసి కూడా చేయొచ్చు. సో మీరు ఏ విధంగా చేస్తారు అండ్ మీకు ఎలా ఇష్టం అన్నది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ కూడా చేయండి.